Hello friends, Tamil Nadu రాష్ట్రంలోని కాంచీపురం చారిత్రక వైభవం, ప్రకృతి సౌందర్యం, ఆధ్యాత్మిక ఆనందం, కళలకు పుట్టినిల్లు. మహోన్నతమైన నగరాల్లో కంచి క్షేత్రం మొదటి స్థానంలో ఉంటుందని కంచి క్షేత్ర ప్రాముఖ్యతను వివరిస్తూ మహాకవి కాళిదాసు వర్ణించడంలో అతిశయోక్తి లేదు. కంచి క్షేత్రంలో చూడదగిన గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలున్నాయి. కాంచీపురంలో ఉన్న దేవాలయాలలోనే పెద్దది పంచభూత లింగాలలోని పృథ్వీలింగంగా పేరుగాంచిన ఏకాంబరేశ్వర లింగం ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం ఈ ఏకాంబరేశ్వర ఆలయం. దీనినే శివకంచి అని కూడా పిలుస్తారు. ఆలయం 25 ఎకరాల విస్తీర్ణంతో సువిశాలంగా ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న రాజగోపురం మన దేశంలో ఉన్న అతిపెద్ద రాజగోపురాలలో ఒకటి. 192 అడుగుల ఎత్తుతో చాలా అద్భుతంగా ఉంటుంది. 3500 సంవత్సరాల నాటి ఈ ఆలయాన్ని ముందుగా పల్లవులు, చోళులు, తరువాతి కాలంలో విజయనగర రాజులు పెద్దదిగా విస్తరించారు. 1000 స్తంభాలను సూచిస్తూ 1008 శివలింగాలను కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఇక్కడి స్థల పురాణం కథనం ఆధారంగా ఒకనాడు పరమశివుడు పార్వతీదేవి పాచికలాడుతుండగా పార్వతీదేవి సరదాగా తన చేతులతో శివుని కళ్ళను మూసింది. తన నేత్రాలే సూర్యచంద్రులుగా విరాజిల్లుతూ ఉందని, ఇలా కళ్ళు మోయటం వలన సృష్టికే విఘాతం కలుగుతుందని పరమశివుడు విన్నవించగా వెంటనే పార్వతీదేవి మూసి ఉన్న తన రెండు చేతులను తీసివేస్తుంది. కానీ మూసింది కాసేపైనా లోకాలకది అనేక సంవత్సరాలుగా పరిగణించబడింది. దీనితో ఎటువంటి వెలుతురు లేని కారణంగా వినాశనానికి దారితీసింది. పార్వతీదేవి తన వల్ల జరిగిన ధర్మ లోపానికి ప్రాయశ్చిత్తంగా చింతిస్తూ భూలోకానికి చేరుకుని కాంచీలోని కంపానదీ తీరాన మామిడి చెట్టు కింద ఇసుకతో సైకత శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేయ ప్రారంభించింది. అప్పుడు పరమశివుడు పార్వతీదేవిని పరీక్షించదలచి కంపానదిలో వరదలు సృష్టించాడు. అప్పుడు పార్వతి తన సైకత లింగాన్ని కాపాడుకోవడం కోసం లింగాన్ని రెండు చేతులతో చుట్టి గుండెలకు హత్తుకుని ప్రార్థిస్తూ ఉంటుంది. సోదర సమానమైన విష్ణుమూర్తిని తనకు సహాయం చేయమని విన్నవించింది. అప్పుడు శ్రీమన్నారాయణుడు గంగని శాంతించమని చెబుతాడు.
శాంతించిన గంగ వెనుకకు తగ్గుతుంది. అప్పుడు అశరీరవాణి పార్వతీదేవి అర్చించిన ఈ సైకత శివలింగం సకల జనులచే పూజలందుకుంటుందని చెప్పి అదృశ్యమవుతుంది. ఆమ్రం అంటే మామిడి చెట్టు, ఏకామ్రం అంటే ఒక మామిడి చెట్టు. మామిడి చెట్టు కింద కూర్చొని పార్వతి తపస్సు చేసింది కనుక పరమేశ్వరుడికి ఏకాంబరేశ్వరుడుగా ఇక్కడి ఆలయం ఏకాంబరేశ్వర ఆలయంగా, లింగం పృథ్వీలింగంగా పేరుగాంచింది. పార్వతీదేవి తపస్సు చేసిన ఈ ప్రదేశంలోని 3500 సంవత్సరాల నాటి మామిడి చెట్టు యొక్క కాండాన్ని మనం ఈ ఆలయంలో చూడవచ్చు. కాండాన్ని భద్రపరిచిన దేవస్థానం వారు ఆ స్థానంలో మరొక మామిడి చెట్టుని నాటడం జరిగింది. ఈ చెట్టు కిందనే పార్వతీ పరమేశ్వరులు విగ్రహాల వధూవరుల రూపంలో మనకు దర్శనం ఇస్తారు. పార్వతీదేవి ఒడిలో కుమారస్వామి కూర్చుని ఉంటాడు. అందమైన నందీశ్వరుల వారు కూడా ఇక్కడ మనకు దర్శనం ఇస్తారు. ఆలయ కోనేరుకు ప్రవేశ ద్వారం దగ్గర ఇరువైపులా వినాయక, మురుగన్ విగ్రహాలున్నాయి. ఇక్కడే ప్రవేశ ద్వారం దగ్గర రెండు మండపాలు ఉన్నాయి. ఒకటి వాహన మండపం, రెండవది శరభేష మండపం. ఇక్కడే భూగర్భం నుంచి పవిత్ర గంగా నది ప్రవహిస్తుందని చెబుతారు. ఇంతేనండి కాంచీపురంలోని ఏకాంబరేశ్వర స్వామి ఆలయ విశేషాలు. మీరు కూడా కంచి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించి ఆ పరమశివుని ప్రేమకి, కరుణకి పాత్రులు కండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.